Hello all, welcome back to AP KK collections. ఈరోజు మరొక హ్యాండ్లూమ్ షాప్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. Sai Durga handlooms, Mangalagiri Gautama Buddha రోడ్లో ఉషోదయ సూపర్ మార్కెట్ ఉంటుందండి. ఆ ఉషోదయ సూపర్ మార్కెట్ ఆపోజిట్లోనే మనకి Sai Durga handlooms అని చెప్పి రోడ్ పైకి బోర్డు కనిపిస్తూనే ఉంటుందండి. అడ్రస్ అయితే చాలా ఈజీ అండి. మీకు ఇంకా ఏదైనా కన్ఫ్యూజన్ ఉంది అని అనిపిస్తే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ కాల్ చేసినా, నార్మల్ కాల్ చేసినా చక్కగా అడ్రస్ చెప్పగలుగుతారండి. మంగళగిరి సాయి దుర్గా హ్యాండ్లూమ్స్లో ఈరోజు ప్రతి మోడల్ కూడా చాలా మంచి మోడల్స్ అండి. కలెక్షన్ అంతా కూడా కొత్తగా వచ్చిన కలెక్షన్ అంతా కూడా అప్డేట్ చేశాను. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మొత్తం కలెక్షన్ అంతా కూడా చూడగలుగుతారండి.
మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేసుకున్నట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. నోటిఫికేషన్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేయాలండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు, ఒక్క కామెంట్ కూడా పెట్టడం లేదు, సబ్స్క్రిప్షన్ అయితే లేనే లేదు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి. మంగళగిరి పట్టులో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు AP KK collection ఛానల్ని చక్కగా ఫాలో అయిపోవచ్చండి. ఈరోజు వీడియోలో డిజిటల్ ప్రింటెడ్ శారీస్ కానివ్వండి, బ్లౌజెస్తో ప్లెయిన్ శారీస్ కానివ్వండి, చాలా బాగున్నాయండి.
డిజిటల్
డిజిటల్ ప్రింటెడ్ శారీస్ మీద ప్రైజెస్ అయితే చాలా తగ్గించారని నాకు అనిపించిందండి. బార్గెన్ లేదంటున్నారు, మీరు సెలెక్ట్ చేసేసుకోండి. చాలా బల్క్లో శారీస్ అయితే రెడీగా ఉన్నాయి. మీరు రీసేలింగ్ చేసుకునే ఉద్దేశం ఉన్న Sai Durga handlooms వారిని మీరు కన్సల్ట్ చేయొచ్చండి. సాయి దుర్గా హ్యాండ్లూమ్స్లో మనకి mangalagiri pattu అండ్ కాటన్ మెటీరియల్స్ కూడా దొరుకుతాయండి. ఒక్కసారి అయితే చెక్ చేసేయండి. మంగళగిరి గట్టినేత శారీస్లో కొత్త మోడల్ ఒకటి వచ్చిందండి, అది కూడా అప్డేట్ చేసేసాను. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేసినట్లయితే మొత్తం అప్డేట్స్ అన్ని మీ ముందుంటాయి. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Saidurgahandlooms. ఈరోజు కలెక్షన్ వచ్చేటప్పటికి mangalagiri pattu మీద షిబోరి ప్రింట్స్ అండి.
రుద్రాక్ష బోర్డర్,
రుద్రాక్ష బోర్డర్ వస్తుంది కింద. ఆల్ ఓవర్ శారీ అంతా ఈ ప్యాటర్న్లో ఉంటుంది. పైన వచ్చేటికి కూడా ఇలా చిన్న బోర్డర్ ఉంటుంది. లో వచ్చేటికి ఇలా కాంట్రాస్ట్ కలర్ వస్తుంది.
లైన్స్ అలా ఏం లేదు, డార్క్ కలర్ ఇచ్చేసారు. బ్లూ
ఇచ్చేసారు. బ్లౌజ్
పళ్ళు and blouse same as it ఈస్గా సేమ్ కలర్. బ్లాక్ అనుకుంటారేమో, కాదండి, ఇది నిండు బ్లూ కలర్ అనమాట. చాలా బాగుంది. బోర్డర్ కలర్ని బట్టి మీరు చూడొచ్చు. నిండుగా ఉండటం వల్ల కొంచెం డార్క్గా కనిపిస్తుంది అనమాట రంగు అయితే. బోర్డర్ చక్కగా మనకి చిన్న బోర్డర్లోనూ ఉన్నాయి ఈ శారీస్, పెద్ద బోర్డర్లో కూడా ఉన్నాయి. చూసేద్దాము కలెక్షన్ అంతా కూడా. లేటెస్ట్గా వచ్చిన ప్రింట్స్ దగ్గర నుంచి వచ్చిన కలెక్షన్ అంతా చూసేద్దామండి.
ఇదిగోండి, అన్ని కాంట్రాస్ట్ కలర్.
పేస్టల్ కలర్స్,
ఏ శారీకి ఆ శారీ ఇది ఓపెన్ చేస్తే కానీ ప్యాటర్న్ తెలియదు కదండి, కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. టై అండ్ డై కాన్సెప్ట్లో వస్తాయి ఇవన్నీ కూడా. సిబోరి డైయింగ్ శారీస్ చాలా ఇష్టంగా తీసుకుంటున్నారండి. కలర్ కాంబినేషన్స్ మనకి మల్టీ కలర్స్ వస్తాయన్నమాట. అట్లాంటి కలర్స్ ఉన్నాయి, ఇట్లా మనకి 2 కలర్స్లో కాంబినేషన్స్లో కూడా ఉన్నాయి. ఏవైనా కూడా మనకి సేమ్ ప్రైస్ ఉంటాయి. కాస్ట్ ఎంతండి?
కాస్ట్ వచ్చేప్పటికి 3000 పడుతుంది.
3000 రూపీస్లో బోర్డర్ వేరియేషన్స్తో, ప్యాటర్న్ వేరియేషన్స్తో కూడా ఉన్నాయండి. ఇవన్నీ కొత్తగా ఆర్డర్ పైన వేయించిన ప్రింట్స్ అన్నమాట. బల్క్లో శారీస్ కావాలనుకున్నా మీరు ఒకసారి సాయిదుర్గా హ్యాండ్లూమ్స్ని విజిట్ చేయొచ్చు. రీసెల్లింగ్ ఆప్షన్ కూడా ఉంటుంది కాబట్టి ఆ ప్రైజెస్ అనేవి కొంచెం డిఫరెంట్గా ఉంటాయండి. చక్కగా మీరు తీసుకోవచ్చు. మంచి క్వాలిటీ శారీస్ మీద వేయించిన ప్రింట్స్ కాబట్టి మీకు లైఫ్ అయితే ఎక్కువగా ఉంటుందండి, లాంగ్ లాస్టింగ్ ఉంటాయన్నమాట. ప్రింట్స్ అన్నీ కూడా mangalagiri pattu పైన వేయించిన shibori and rangoli type prints అండి. ఇవన్నీ చేత్తో టై చేసి చేసే డైయింగ్ అన్నమాట. ఇవన్నీ ఒకసారి వాష్ అయిపోయి ఒకటికి 2 సార్లు వాష్ అవుతాయండి. అందుకనే మనకి టెక్చర్ చాలా స్మూత్గా డ్యూరబుల్గా ఉంటుంది. మంచి క్లాసిక్ కలెక్షన్ అన్నమాట. ఈ శారీస్ వచ్చి చాలా ఎక్కువగా యూజ్ చేస్తున్నారండి సాయి దుర్గా హ్యాండ్లూమ్స్లో. మనకి ఇంకా కలర్ కాంబినేషన్స్ బ్రైట్గా ఉన్నాయి కాబట్టి ఒకసారి మీరు ట్రై చేయొచ్చు. నెక్స్ట్ మోడల్ చూసేద్దాం. డిజిటల్ ప్రింట్ అండి.
అవును,
చిన్న బోర్డర్ శారీస్ డిజిటల్ ప్రింట్లో చాలా అంటే చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయండి. అవి కూడా సాయి దుర్గా హ్యాండ్లూమ్స్లో డిజిటల్ ప్రింట్ అనేసరికి చాలా నీట్గా ప్రింట్, చాలా డెప్త్గా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుందన్నమాట. అంతే షైనింగ్గా కూడా ఉంటాయండి శారీస్, చాలా డ్యూరబుల్గా ఉంటాయి. కలర్స్ అయితే చాలా ఎక్కువగా పేస్టల్ కలర్స్ అయితే ఉన్నాయి, కొత్త ప్రింట్స్ కూడా ఉన్నాయి. అవన్నీ చూసేద్దాము. 50-50 బోర్డర్లో మనకి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇట్లాగే ఉంటుంది డిజిటల్ ప్రింట్.
పళ్ళు,
పళ్ళు చూడండి ఎంత డిఫరెంట్ కలర్ కాంబినేషన్ కదా, లైట్ కలర్ కాంబినేషన్స్కి బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు.
బ్లౌజ్
అలా శారీ అంతా ప్రింట్ ఉంది కాబట్టి ప్లెయిన్ బ్లౌజ్ బాగుంటుందండి. బోటిక్స్ వాళ్ళు కానివ్వండి, ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళు కానివ్వండి, చాలా ఎక్కువ ట్రెండింగ్లో ఉండి ఇష్టపడే ఒక ప్రింట్స్ అన్నమాట డిజిటల్ ప్రింట్స్ మంగళగిరి పట్టులో. అవి కూడా 50 బోర్డర్వే ఎక్కువ మూవ్ అవుతూ ఉంటాయండి. చక్కగా మనకి బ్లౌజ్ హైలైట్ చేస్తూ ఈ శారీస్ చాలా బాగుంటాయండి. చాలామంది సెలబ్రిటీస్ కూడా ఎక్కువ యూజ్ చేస్తున్నారు.
ఇంకా ఇది కూడా కొత్త ప్రింట్. ఇదిగోండి.
పిచ్వై ప్రింట్ అండి.
ఇదిగోండి.
డార్క్ కలర్ కాంబినేషన్స్కి అండ్ లైట్ కలర్ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో.
ఇది పళ్ళు,
పళ్ళులో లైన్స్ అయితే వచ్చేసాయి.
బ్లౌజ్.
బ్లౌజ్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా ప్రింట్ వచ్చింది. అంటే అలా శారీ చిన్న చిన్న బుటీస్తో కవర్ చేశారు కాబట్టి బ్లౌజ్కి ప్రింట్ వచ్చింది. అట్లా శారీ ప్రతి శారీ కూడా డిజైనర్ వేర్ లాగా ఉంటుందండి. కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, ప్రింట్స్ కానివ్వండి, అన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఈ కలర్కి ఈ ప్రింట్ అయితే బాగుంటుంది అని ఎంచుకొని మరీ ప్రింట్స్ అయితే వేయిస్తూ ఉంటారు. సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉందండి సాయి దుర్గా హ్యాండ్లూమ్స్లో.
ఇంకా ఈ శారీ అయితే బాగా అడుగుతున్నారు.
మీరు
ఈసారి ఎక్కువ శారీస్ వేయించాము.
ఇది హాఫ్ అండ్ హాఫ్ మోడల్ కదండి?
హీరో ఒక హీరోయిన్ కూడా కట్టారు కదా ఈ శారీ.
అవును అవును, ఈ మోడల్ ఇదే కలర్ ఇదే ఫ్లవర్ కాంబినేషన్లో
ఇదిగో బ్లౌజ్ సేమ్ ఇదే శారీ కాంబినేషన్.
చాలా బాగుందండి. ఇవి హాఫ్ అండ్ హాఫ్స్ వచ్చేటప్పటికి చాలా ఎక్కువగా
ఇందులో పర్పుల్ ఒకటి, గ్రీన్ ఒకటి అవైలబుల్గా ఉన్నాయి. పర్పుల్ కలర్ కూడా ఉంది.
సేమ్ ఈ ఫ్లవర్స్లోనే మనకి పర్పుల్ కలర్ కూడా అవైలబుల్గా ఉందండి. గ్రీన్ కూడా మంచి గ్రీన్ అండి. మీరు చూస్తున్నారు కదా ఫ్లవర్ చూడండి, నిజంగా అక్కడ ఉందా అన్నట్లు ఎంత నీట్గా ఉందో. మీకు చూపించే ప్రతి శారీ కూడా కొత్తగా వేయించిన ప్రింట్స్ అండి. ఇవన్నీ కూడా లేటెస్ట్గా వేయించిన ప్రింట్స్ అన్నమాట.
ఇవన్నీ కొత్త ప్రింట్స్, పండగ వచ్చినాయి పండగ. కానీ మనం
ఈ కలంకారీ ప్రింట్స్ అయితే ఎన్ని శారీస్ లేటెస్ట్గా మనకి కలర్ కాంబినేషన్స్ కూడా మారాయి చూసారా. నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నా కూడా ఈ Kalamkari half and half models ఎక్కువగా అడుగుతూ ఉంటారు. చూడండి, ఇందాక చెప్పిన ఒక పర్పుల్ కలర్ మ్యాచింగ్ అనమాట. పిచ్వై ప్రింట్స్ కానివ్వండి, కలంకారీ ప్రింట్స్ కానివ్వండి, ఫ్లోరల్స్ కానివ్వండి, ఏవైనా కూడా ప్రతి శారీ కూడా చాలా నీట్ ఫినిషింగ్తో డెప్త్ ఏదైతే ప్రింట్ డెప్త్ ఉంటుందో అది చాలా నీట్గా ఉంటుందండి. చూడొచ్చు మీరు, ప్రతి శారీ కూడా చాలా బాగుందండి. ఈ శారీ ప్రైస్ ఎంతండి?
3500 పడుతుంది.
3500 రూపీస్లో మనకి చిన్న బోర్డర్ శారీస్ అండి. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్, చాలా నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, మోడల్స్ కూడా నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. స్మాల్ బోర్డర్లో కానివ్వండి, మీడియం బోర్డర్లో కానివ్వండి.
ఇంకో ఇది కూడా కొత్త ప్రింట్, బాందిని ప్రింట్ స్టైల్. ఈసారి ట్రిప్లో కొన్ని కొత్త వేయించాం.
బాందిని
ఇదిగో
అలా శారీ అంతా బాందిని వస్తుంది. ఓకే,
పళ్ళు
పళ్ళులో మనకి ఫ్లోరల్ ఇచ్చారు, అది మల్టీ కలర్ ఫ్లోరల్స్.
ఫ్లోరల్ ఇచ్చాడు. బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ వస్తుంది.
ఎంత బాగుంది. Plain blouse, all over sari అంతా మనకి బాందిని వచ్చింది కాబట్టి ప్లెయిన్ బ్లౌజ్ అయితేనే చాలా బాగుంటుందండి.
ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటారండి, ప్రింట్స్ మారుస్తూనే ఉంటారు. అట్లాగే మనకి కస్టమర్స్ ఎక్కువగా అడిగే ప్రింట్స్ అయితే ఎక్కువ వేయిస్తూ ఉంటారనమాట. మంచి కలర్ కాంబినేషన్స్లో మంచి క్వాలిటీతో మంచి షైనింగ్గా ఉండే శారీస్ అయితే మనం ఈ డిజిటల్ ప్రింట్స్లో చూడొచ్చు. mangalagiri pattu శారీస్లో ఎక్కువగా మూవ్ అయ్యే శారీస్లో ఇది ఒక మోడల్ అండి. 50-50 బోర్డర్లో డిజిటల్ ప్రింట్స్ అన్నమాట. చాలా మంచి క్వాలిటీతో మెయింటైన్ చేస్తూ ఉంటారు కాబట్టి చక్కగా మీరు కూడా ఒకసారి ట్రై చేయొచ్చు. మీ వార్డ్రోబ్లో ఇట్లాంటి ఒక శారీ కూడా ఉండాలి. చాలా మంచి కలర్ కాంబినేషన్స్తో ఉన్నాయండి. మీకు డార్క్ కలర్ కాంబినేషన్ కావాలన్నా, లైట్ కావాలన్నా, పిచ్వై కావాలన్నా, ఫ్లోరల్ కావాలన్నా, ఇలా బర్డ్స్ టైప్ కావాలన్నా, ఏ శారీ అయినా సరే మనకి సేమ్ కాస్ట్లోనే వస్తుంది. చాలా చాలా ట్రెండింగ్గా మూవ్ అయ్యే ఒక శారీస్లో ఇది ఒక మోడల్ అండి, Sai Durga handlooms నుంచి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాం.
నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి మంగళగిరి ప్యూర్ పట్టు మీద కంచి బార్డర్ శారీస్ అండి. ఇది వచ్చేటప్పటికి యాష్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది. కంచి బార్డర్ వచ్చి. ఈ శారీ బ్రాహ్మణి గారు కట్టారు కదా,
అవును, నారా బ్రాహ్మణి గారు కట్టి చాలా అంటే చాలా ట్రెండ్ చేసిన ఒక శారీ అండి.
పళ్ళు
ఈ శారీ చాలా సేల్ అయితే జరిగింది ఈ మోడల్.
ఎస్
అది కూడా ప్యూర్ పట్టు శారీ అన్నమాట. పేపర్ వెయిటే ఉంటుందండి శారీ అయితే మాత్రము. చాలా మంచి క్వాలిటీతో ఉంటుంది. చాలా బాగుంటాయి ఈ శారీస్ అయితే. వీటిలో ఈ బార్డరే కాకుండా వేరే బార్డర్స్లో కూడా ఉన్నాయి.
గోల్డ్ బార్డర్ ఉంది. అన్నీ ప్యూర్ పట్టే వస్తాయి ఈ మోడల్లో.
ప్యూర్ ఈ మోడల్లో ఇప్పుడు చూపించే చీరలన్నీ కూడా ప్యూర్ పట్టులో మంచి కాంబినేషన్స్లో అండి. ఇదైతే మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ వచ్చింది.
కాంట్రాస్ట్ వచ్చింది.
కొన్ని శారీస్ అయితే సెల్ఫే వస్తాయి. చూసేద్దాము. ఎంతండి శారీ ప్రైస్?
38 పడుతుంది మేడం.
3800 రూపీస్లో మంచి సైజ్లో బోర్డర్ అన్నమాట.
ఇగో ఇగో ఇది కొత్త బోర్డరు
రుద్రాక్ష కాదు, ఇది డైమండ్ లాగా ఉంది ఇది.
కాదు, కొత్త బోర్డర్ ఇది కొత్తగా వస్తున్నాయి ఇప్పుడు.
ఇవి సెల్ఫ్ వస్తాయండి పళ్ళు అండ్ బ్లౌజ్.
ఇవన్నీ సెల్ఫే వస్తాయి. ఇవన్నీ ప్యూర్ పట్టులోనే ఉన్నాయండి. బాగా లైట్ వెయిట్. కొన్ని సిల్వర్ ఉన్నాయి, కొన్ని గోల్డ్ ఉన్నాయి. ఇవి అసలు మొగ్గాల కాడి నుంచి వచ్చినాయి, మేము ఫోల్డింగ్ కూడా వేయలేదు, అలానే చూపించేస్తున్నాను.
ఏంటంటే ఈ శారీస్ మనకి సెల్ఫ్లోనే బాగుంటాయండి. చక్కగా మనం బ్లౌజ్కి మంచి వర్క్ చేయించుకున్నట్లయితే చాలా అంటే చాలా ఎలిగెంట్గా ఉంటాయి శారీస్. పెద్ద కంచి బోర్డర్స్ చాలా బాగున్నాయి. అవి కూడా మనకి సిల్వర్ అండ్ గోల్డ్ కలర్లో అవైలబుల్గా ఉన్నాయి. మళ్ళీ గోల్డ్ అనేది మంచి ట్రెండింగ్లోకి వచ్చేసింది కాబట్టి చక్కగా ఈ మోడల్ కూడా ట్రై చేయొచ్చండి. సెల్ఫ్లోనూ ఉన్నాయి.
ఇది కాంట్రాస్ట్.
కొన్ని మాత్రం కొన్ని కొన్ని కలర్స్ మాత్రం కాంట్రాస్ట్ వచ్చాయన్నమాట. ఇది కల్నేత కలరు, నిండు రంగులు ఉన్నాయి. చక్కగా మనకి
ఇగో ఇది రుద్రాక్ష వచ్చింది. ఇదేమో డైమండ్ షేప్ బోర్డర్, కొత్త బోర్డర్.
కొత్త బోర్డర్ అన్నారు కదా, సేమ్ కలర్ అయితే సేమే, బోర్డర్ మారింది.
ఇది బ్లాక్. బ్లాక్ వాళ్ళు చాలామంది బ్లాక్ అడుగుతారు.
బ్లాక్ ఇష్టపడే వాళ్ళు మంగళగిరి పట్టులో చక్కగా బ్లాక్ కూడా చాలా ఎక్కువగా అడుగుతున్నారు.
అదేంటి ఈ కలర్స్ చూడండి.
కలర్ ఈ బోర్డర్ చాలా బాగుందండి. కలర్ కూడా చాలా నీట్గా ఉంది.
ఇది రుద్రాక్ష. ప్యూర్ పట్టు అయితే ప్యూర్ పట్టు అని చక్కగా మెన్షన్ చేసి చెప్తున్నారు కాబట్టి మీరు పర్చేస్ చేసుకోవచ్చండి. ఎఫోర్డ్ చేయగలిగితే మంచి క్లాసీ లుక్ అయితే వస్తుంది శారీ కట్టిన తర్వాత అయితే చక్కగా.
ఇగో ఇవన్నీమో ఫోల్డ్ చేసినాయి. ఇవి ప్యూరేనండి, గోల్డ్ బార్డర్.
బోర్డర్స్లో మార్పు ఉంది. ఇది పెద్ద పెద్ద కంచి బోర్డర్, పీకాక్స్ అనేవి 2 లైన్స్ వచ్చాయి, మధ్యలో గ్యాప్ ఇచ్చారు అట్లా. కలర్స్ నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. చక్కగా గోల్డ్ కలర్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళకి ఈ టైప్ ఆఫ్ మోడల్ తప్పకుండా నచ్చుతుందండి. మంచి కలర్స్ అయితే మనకి చక్కగా light colours, dark colours, traditional colours అయితే బాగా ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారండి. ఇవి పెళ్లి కూతురుకు కూడా సెట్ అవుతాయన్నమాట. అంత మంచి క్లాసీ లుక్ ఉన్న శారీస్ ఇవన్నీ అయితే మాత్రము కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి. కాస్ట్ కూడా
ఇవన్నీ ప్యూర్ పట్టు అండి, బాగా లైట్ వెయిట్గా బాగా స్మూత్గా ఉంటాయి. ఎక్కడికైనా క్యారీ చేయడానికి కూడా చాలా బాగుంటాయి.
లుక్ అయితే ఎప్పటికీ ఇట్లాగే ఉంటుందండి. mangalagiri pattu చక్కగా మనకి కంఫర్ట్గాను ఉంటుంది. శారీ ఎలా కట్టినా కూడా చాలా నీట్గా ఉంటుందండి. ఏ వయసు వారికైనా సూపర్ కలెక్షన్ అవుతుంది ఈ శారీస్ అయితే. mangalagiri pattu శారీస్లో చాలా ట్రెండింగ్గా మూవ్ అవుతున్న శారీస్లో ఈ 50-50 బోర్డర్ ప్లెయిన్ శారీస్కి digital printed blouse.
Digital print blouse,
బ్లౌజ్కి చక్కగా మనకి
1 metre blouse వస్తుంది,
1 మీటర్ బ్లౌజ్ అయితే వస్తుంది. డిజిటల్ ప్రింట్ అన్నమాట.
ప్రింట్ బ్లౌజ్
ప్రింట్స్లో కూడా మనకి 3 ప్రింట్స్ అయితే వస్తాయండి. బ్యాక్ 2 హ్యాండ్స్కి అన్నట్టు.
హ్యాండ్స్కి వస్తుంది. ఇదే శారీ నిజాం బార్డర్.
చక్కగా శారీ చూడండి.
బ్లౌజ్లో కూడా బ్లౌజ్ ఉంటుంది, శారీలో కూడా.
శారీలో కూడా మనకి రన్నింగ్ బ్లౌజ్ అయితే ఒకటి ఉంటుంది. రన్నింగ్లో మనకి సేమ్ కలర్లోనే పళ్ళు కూడా వస్తుందన్నమాట. వీటికి ఎక్స్ట్రాగా మనకి ఇట్లాగా డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ అనేది పేరప్ చేస్తున్నారు. చాలా అంటే చాలా మంచి మూవింగ్ ఉన్న శారీస్ అన్నమాట. మనకి పళ్ళులో సిల్వర్ లైన్స్ అయితే వచ్చేస్తాయండి. ఈ శారీస్కి డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజెస్ ఎక్కువగా అడుగుతున్నారు. చాలా ట్రెండింగ్గా మూవ్ అవుతున్నాయి. కలర్స్ కూడా మనకి మంచి కాంబినేషన్స్తో పేరప్ చేస్తారండి దుర్గా గారు అయితే. చాలా మంచి కలర్స్ ఉన్నాయి. లైట్ కలర్ కాంబినేషన్స్కి డార్క్ కలర్ బ్లౌజ్తో పేరప్ అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా పేరప్ అయితే చేస్తూ ఉన్నారు. మంచి కలర్ కాంబినేషన్స్ మళ్ళీ అప్డేట్ అయినాయండి. ఎంతండి శారీ కాస్ట్?
2600 పడుతుంది.
2600 రూపీస్కి 50-50 బోర్డర్లో డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్తో శారీస్ అండి. కొత్తగా వచ్చిన కలర్స్ అన్నమాట. కలర్స్ కొత్తగా రావటం ఏంటి అనుకుంటే మనకి మిక్స్డ్ కలర్స్ వస్తాయండి మంగళగిరి పట్టులో.
కలనేత కలర్స్ అంటారు కదా, అట్లా అన్నమాట. వీటికి మనకి డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ అనేది పేరప్ చేసి ఇస్తారు. బ్లౌజ్ ఆప్షన్ మనకి ఇస్తారండి. మంచి కలర్స్ ఉంటాయి కాబట్టి మనం పేరప్ చేసుకోవచ్చు. దాని మీద ఏదైతే పిక్చర్ ఉంటుందో బ్లౌజ్ పైన దాన్ని బట్టి మనం మల్టీ కలర్లో ఉంటుంది కాబట్టి పేరప్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే. లేటెస్ట్గా వచ్చిన కలెక్షన్ అంతా కూడా మీకు చూపిస్తున్నాను. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ నుంచి. మంచి శారీ, అది కూడా మనకి షైనింగ్ ఎక్కువగా వచ్చే శారీస్ మనకి కావాలనుకుంటే మీరు ఒకసారి షాప్ని విజిట్ చేయొచ్చు. మీరు ఆన్లైన్లో ఈ వీడియోలో అయితే ఒక 5 మోడల్స్ చూడగలుగుతారు. లేదు మీరు ఒకసారి షాప్కి విజిట్ చేసినట్లయితే నెంబర్ ఆఫ్ మోడల్స్ చూడొచ్చు, కలర్ కాంబినేషన్స్ కూడా చూడొచ్చండి. వీడియో లెంత్ కారణంగా నేను కొన్ని కలర్స్ మాత్రమే మీకు అప్డేట్ చేయగలుగుతాను. మీరు షాప్ని విజిట్ చేస్తే ఎక్కువగా తీసుకోవచ్చు అనమాట. మీరు రీసేలింగ్ చేసుకునే ఉద్దేశం ఉన్నా, బొటిక్ పర్పస్లో కావాలనుకున్నా ఒకసారి అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీరు వాట్సాప్ చేసినా లేదు కాల్ చేసినా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి మీరు ఆన్లైన్లో చక్కగా పర్చేస్ చేసుకోవచ్చండి. నేను చాలా లిమిటెడ్ స్టాక్ అయితే చూపిస్తున్నాను. వీటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి సాయిదుర్గా హ్యాండ్లూమ్స్లో. ఒకసారి చెక్ చేసేయండి. డిజిటల్ ప్రింటెడ్ శారీస్లో మనకి పెద్ద బోర్డర్ శారీస్ చూసేద్దామండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది సాయిదుర్గా హ్యాండ్లూమ్స్లో. అలా శారీ అంతా ఇట్లా ప్రింట్ వచ్చేస్తుంది అనమాట. పైన కూడా మనకి 50 బోర్డర్లు ఉన్నాయి. చాలా అంటే చాలా మంచి కలెక్షన్ ఉందండి, చూసేద్దాము.
ఆలో శారీ అంత ఈ ప్యాటర్న్లో ఉంటుంది. పళ్ళు వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది, కాంట్రాస్ట్ కలరు. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు. అలా శారీ అంతా కూడా ప్రింట్ ఉంది కాబట్టి ప్లెయిన్ బ్లౌజ్ అయితేనే హైలైట్ అవుతుందండి. మీకు ఆ బోర్డర్ కూడా కంచి బోర్డర్ కాన్సెప్ట్లో కొత్తగా వచ్చిన బోర్డర్ అనమాట. చూడండి ఎంత షైన్ అవుతుందో. ప్యూర్ శారీస్ మీద వేయిస్తేనే మనకి షైన్ అనేది వస్తుందన్నమాట. ప్రింట్ డెప్త్ రావాలన్నా కూడా మంచి పట్టు పైన వేసిన చీరలు అయితేనే ఇంత నీట్గా వస్తాయన్నమాట. నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉందండి, చూసేద్దాము. ఎంతండి శారీ ప్రైస్?
3800 పడుతుందండి. ఇంకా బార్గెన్ చేయకండి, మేము ఆల్రెడీ రీజనబుల్ ప్రైజెసే పెట్టాం. పోయినసారి వీడియోలో కూడా 4300 పెట్టాం.
అవును,
ఈసారి 3800కే ఇస్తున్నాం.
ఎందుకు
ఎందుకంటే పండగని ప్లస్ డిజిటల్ ప్రింట్లో అందరూ తీసుకోవాలి, రేట్ ఎక్కువ రేట్ ఎక్కువ అంటున్నారు. అందుకోసం మా కస్టమర్స్ కోసం తగ్గించి పెట్టాం.
ప్రైజ్ ఎక్కువ, టూ కాస్ట్లీ అని పెడుతున్నారు కాబట్టి మీరు తగ్గించేశారు, ఇంకా బార్గెన్ అనేది లేదు.
లేదు,
ఓకే, ఫైనల్ కాస్ట్ అయితే చెప్పేశారండి దుర్గా గారు.
ఫ్రీ షిప్పింగే, మళ్ళీ షిప్పింగ్ కూడా ఎక్స్ట్రా కూడా కాదు.
షిప్పింగ్ అయితే ఫ్రీగానే ఇస్తున్నారు. పెద్ద బోర్డర్ శారీస్ మంచి కాస్ట్ అయితే చెప్పారండి. మీరు వెంటనే పర్చేస్ చేసుకోండి. మళ్ళీ దుర్గా గారు మనసు మార్చుకోకముందే మీరు పర్చేస్ చేసుకోండి. చాలా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి. హాఫ్ అండ్ హాఫ్ కానివ్వండి, ఆల్ ఓవర్స్ కానివ్వండి, మంచి ప్రింట్స్ అయితే రెడీగా ఉన్నాయండి. ఇవన్నీ కూడా లేటెస్ట్గా వేయించిన ప్రింట్సే.
అట్లాగే రిపీటెడ్గా కస్టమర్స్ ఏవైతే ప్రింట్స్ అడుగుతూ ఉంటారో, ఎక్కువ మూవ్ అవుతూ ఉంటాయో అవి ఎక్కువ వేయిస్తూ ఉంటారనమాట. సేమ్ ప్రింట్ మనము స్మాల్ బార్డర్లో కూడా చూసాము. చూస్తున్నారుగా, చాలా మంచి కలెక్షన్ అయితే రెడీగా ఉందండి. కాస్ట్ కూడా చాలా తగ్గించారనే చెప్పచ్చు. మీరు కామెంట్స్ పెడుతూ ఉంటారు కదా, టూ కాస్ట్లీ టూ కాస్ట్లీ అని. క్వాలిటీని బట్టే కాస్ట్ ఉంటుందండి. బట్ ఇప్పుడు బార్గెన్ కూడా లేదు, ఫైనల్ కాస్ట్ ఇది అని చెప్తున్నారు కాబట్టి చక్కగా మీరు తీసేసుకోవచ్చు. కలంకారీస్ కానివ్వండి, బాందిని కానివ్వండి, ప్యారెట్స్ ప్రింట్ కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా అంటే చాలా ఎక్కువగా సెలబ్రిటీస్ అయితే మంగళగిరి పట్టులో ప్రతి మోడల్ మీద కూడా మంచిగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారండి. ఇటువంటి శారీస్ కడితే మీరు కూడా సెలబ్రిటీస్ లాగా ఉంటారు. అంత మంచి ఆల్ ఓవర్ ప్రింట్స్ కానివ్వండి, ప్రింట్స్ అయితే చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. చక్కగా ఈ శారీస్ అయితే ఓపెన్ చేస్తేనే మనకి శారీ అర్థమవుతుంది. సో మీకు కాస్ట్ ఓకే అయ్యి మీకు ఈ ప్యాటర్న్లో శారీ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, ఏ కలర్ కావాలో ఆ కలర్. సో ఆ కలర్ శారీ మీకు ఓపెన్ చేసి ఏది పళ్ళు ఏది బ్లౌజ్ అనేది చక్కగా డీటెయిలింగ్గా చూపిస్తూ ఒక పిక్ అయితే పెడతారు. లేదు మాకు వీడియో కాల్ ఫెసిలిటీ కావాలి అనుకున్నా సరే సాయి దుర్గా హ్యాండ్లూమ్స్లో మనకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. చక్కగా మీరు ఆన్లైన్లోనే పర్చేస్ చేసుకోవచ్చు. మంగళగిరి దరిదాపుల్లోకి మీరు వచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి షాప్ను అయితే విజిట్ చేయండి. షాప్లో మీరు చూసినట్లయితే మరిన్ని కలర్స్ చూడొచ్చు, మోడల్స్ కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి మీరు కూడా ఎక్కువ పర్చేస్ చేసుకోవచ్చు. mangalagiri pattu sarees కానివ్వండి, డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజెస్తో శారీస్ కానివ్వండి, డిజిటల్ ప్రింటెడ్ ఓనీలతో లెహెంగా సెట్స్ కానివ్వండి, డిజిటల్ ప్రింటెడ్ దుపట్టాస్తో డ్రెస్ మెటీరియల్స్ కానివ్వండి, అన్నీ కూడా మంగళగిరి స్పెషల్గా దొరికే ప్రతి మెటీరియల్ కూడా, కాటన్స్ కూడా మనకి సాయి దుర్గా హ్యాండ్లూమ్స్లో దొరుకుతాయండి. చక్కగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. క్వాలిటీ చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి లైవ్లో షాప్ని వచ్చి విజిట్ చేసి క్వాలిటీ చెక్ చేసుకుని తీసుకున్నట్లయితే మీకే అర్థమైపోతుంది ప్రింట్ ఎంత బాగుంది అని చెప్పి. ప్రతిదీ కూడా చాలా జాగ్రత్తగా ఎంచి కలర్ కాంబినేషన్స్తో ప్రింట్స్ అయితే వేయిస్తూ ఉంటారండి.
చాలా.
పెద్ద బోర్డర్ శారీస్కి ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది, వేస్తూనే ఉన్నారు కదా శారీస్. సో ఉన్న కలర్స్లో మీకు నచ్చిన మోడల్ ఉంటే తప్పకుండా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ మోడల్లో మీకు ఇంకా ఎక్కువ ఇంకా చూడాలి అనుకున్నా కానీ పిక్స్ అయితే షేర్ చేస్తారండి. మంచి కలెక్షన్ కదా. నెక్స్ట్ ఇంకొక మోడల్ అయితే ఉందండి, ఫైనల్ టచ్. అది ఇప్పుడే మగ్గం దగ్గర నుంచి వచ్చింది, అవి అయితే ఒకసారి చూసేద్దాం.
నెక్స్ట్ మోడల్ వచ్చేటికి ఇది చాలా కొత్త మోడల్ అండి. కింద పైన గోల్డ్ బార్డర్ వస్తుంది, ఇలా డబల్ వీవింగ్ అండి.
ఓకే, గట్టి నేత చీరలు,
శారీ అంతా గట్టి నేత. ఇది వచ్చేటప్పటికి బ్లౌజు. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా చాక్లెట్ కలర్ వస్తుంది. చాక్లెట్ కలర్లో బుటీస్,
బుట్టి శారీ, గట్టి నేత చీరలు, బుట్టి బోర్డర్ కూడా చక్కగా చిన్నగా 100 లెంత్.
గట్టి నేతలో బుటీ శారీ, చిన్న బోర్డర్, పైన కింద సేమ్ వచ్చింది.
అవును, సేమ్ లెంత్లో ఉంది బోర్డర్ అయితే.
పళ్ళు వచ్చేటప్పటికి రిచ్ పళ్ళు వస్తుంది. ఇదిగోండి కాంట్రాస్ట్లో.
బుట్టీస్ అయితే ఆల్ ఓవర్ శారీ అంతా వచ్చాయి కాబట్టి చాలా నీట్గా ఉందండి. చక్కగా మనకి ఏ వయసు వారికైనా ఈ టైప్ ఆఫ్ శారీస్ చాలా బాగుంటాయి. బోర్డర్ చిన్నగా కావాలి అని అనుకునే వాళ్ళకి చక్కగా గోల్డ్ బోర్డర్లో ఆల్ ఓవర్ శారీ అంతా డార్క్ కలర్ మీద చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇవైతే లిమిటెడ్ స్టాక్ అయితే ఉందండి. మీకున్న కలర్స్ చూపిస్తాను.
ఇదంతా కొత్త మోడల్. ఇదిగోండి ఇది వచ్చేటప్పటికి క్రీమ్ బేసిక్లో రెడ్.
ఇది బార్డర్ మారిందండి, మళ్ళీ లైట్ కలర్.
అలా అవును. ఇది వచ్చేటప్పటికి గోల్డ్, అది సిల్వర్ వచ్చింది, ఇది gold,
Okay, border same border వచ్చింది. ఇది
ఇది సిల్వరు.
సిల్వర్లో బోర్డర్ ఒకలా ఉంది, గోల్డ్లో ఒకలా ఉంది. అలా శారీకి అయితే మనకి బూటీస్ అయితే సేమ్ వస్తాయి.
సేమ్ వస్తాయి, వీవింగ్ కూడా సేమే.
ఎంతండి కాస్ట్? ఎంత?
ఇది వచ్చేటప్పటికి 3900 పడుతుంది.
3900 రూపీస్లో మనకి పైన కింద సేమ్ బోర్డర్ ఉంది. లెంత్ అయితే అలా శారీ అంతా బూటీస్ ఉన్నాయి. అట్లాగే రిచ్ పళ్ళు వచ్చేసింది. మంచి డబుల్ వీవింగ్ శారీ అండి. ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయి,
చిన్న బోర్డరు చిన్న బోర్డర్ అని అడిగే వాళ్ళకి మాత్రం చాలా మంచి కలెక్షన్ అవుతుంది.
మంచి కలెక్షన్ అవుతుంది.
పెద్ద బోర్డర్ కాకుండా చిన్న బోర్డరు.
పెద్ద బోర్డర్ వద్దు, మనం హైట్ వైజ్ షార్ట్ ఉన్నాం అనుకునే వాళ్ళకి డబుల్ వీవింగ్ శారీస్లో స్మాల్ బోర్డర్ అనేది చాలా రేర్గా వస్తుందండి. నేయించిన కలర్స్ అయితే ఇవి ఉన్నాయి, ఇంకా అప్డేట్ అవుతాయి. బట్ ఉన్న కలర్స్లో మీరు కావాలనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. ఈరోజు వీడియోలో ప్రతి శారీ కూడా మనం మంచి కలెక్షన్ అయితే చూసాం కదా. మరొక హ్యాండ్లూమ్ షాప్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.